శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రవిగ్రహ సంచారాన్ని పరిశీలిస్తూ మార్చి
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area in Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
14వ తారీఖున కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించినటువంటి రవి సంక్రమణం, అంటే రవి ఒక రాశి నుంచి మీనరాశిలోకి మారడం అన్నది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అంటే ప్రతి గ్రహం ప్రతి రాశి మారుతుంటుంది, కానీ ప్రతి నెల ఖచ్చితంగా ఒక రాశి నుంచి ఒక రాశికి సూర్యభగవానుడు మారడం జరుగుతుంటుంది. ఈ సూర్యభగవానుడు మారడం బట్టే మనకి ఋతువులు ఏర్పడుతుంటాయి, అలాగే వర్షాలు పడుతుంటాయి, ఎండలు వస్తుంటాయి. అంటే సమస్త జగత్తు సూర్యభగవాను యొక్క ఆధీనంలో అతను సంచారాన్ని బట్టి ఆధారపడడం జరుగుతుంటుంది. మరి మీనరాశిలోకి ఈ సూర్యభగవానుడు ప్రవేశించడం వల్ల ఎటువంటి ఫలితాలు జరిగే అవకాశం ఉన్నది అన్న విషయాన్ని మనం పరిశీలిస్తే, సూర్యభగవానుడు అగ్నితత్వ గ్రహం, మరి మీనరాశి జలతత్వంతో కూడుకున్నటువంటి గ్రహం. మరి అగ్నితత్వాన్ని కూడుకున్నటువంటి రవి భగవానుడు జలతత్వ రాశిలో ప్రవేశించినట్నే ఎంతో కొంత తన యొక్క ప్రభావాన్ని, అంటే తను ఇచ్చే ఫలితాన్ని తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో సాధారణంగా జన్మజాతకంలో కూడా రవి జలతత్వ రాశుల్లో పడినప్పుడు, అంటే కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ పడినప్పుడు కంపల్సరీగా జాతకుడు రవి బలహీనుడు అవ్వటం వల్ల అనారోగ్య సమస్యలు లేదా కొన్ని సందర్భాల్లో ఏదో ఒక వ్యసనానికి బలహీనతకి బానిస అవడం జరుగుతుంటుంది. సరే, అది పక్కన పెడితే మనకి మీనరాశిలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఆ రాహుగ్రహం యొక్క నోట్లోకి ఈ సూర్యభగవానుడు వెళ్ళడం జరుగుతుంటుంది. ఒక విధంగా ఏంటంటే ఇది ఒక గ్రహణం అంటే కాదు, కానీ దీని ఒక గ్రహణ యోగం అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే అన్ని గ్రహాలు కూడా సూర్యభగవానుడికి దగ్గరగా వచ్చినప్పుడు తమ యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు శుక్రుడు మరి అస్తంగత్వం చెందడం వల్ల జాతకుడు వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అదే స్త్రీ జాతకం అయితే అనారోగ్య సమస్యలు, వివాహంలో ప్రాబ్లమ్స్, ఆర్థికపరమైన ఇబ్బందులు జరుగుతుంటాయి. సో ఇప్పుడు మరి సూర్య భగవానుడు అంటే రవిగ్రహం రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రాహుకి తన యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతుంటుంది. కామన్గా రాహుగ్రస్త చంద్రుడు అంటే మనం చెప్తుంటారుగా, ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం జరిగినప్పుడు మరి ఆ గ్రహాలు బలహీనపడతాయని ఆ సమయంలో అందరూ దైవ ప్రార్థన చేయాలని చెప్తూ ఉంటారు. బట్ ఏవైనా సూర్యభగవానుడు రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మరి కొన్ని దుర్యోగాలు ఏర్పడడం జరుగుతుంటుంది. అందులో ముఖ్యంగా రవి పితృకారకుడు కాబట్టి మరి పితృదోషం ఏర్పడుతుంది. సహజ రాశి చక్రంలో పంచమ స్థానానికి రవి ఆధిపత్యం వహిస్తుంటాడు కాబట్టి అలాగే సంతాన దోషం ఏర్పడుతుంటుంది. ఒక విధమైనటువంటి సర్పదోషం కూడా కొన్ని రాసుల వారికి ఏర్పడడం జరుగుతుంటుంది. రవి ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి సహజ ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి ఆత్మకారకుడు రాహుతో కలియటం వల్ల జాతకుడు తన యొక్క సహజంగా ఉన్నటువంటి లక్షణాల్ని, మంచి లక్షణాల్ని కోల్పోయి కొద్దిగా విరుద్ధమైన భావంతో ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు అన్నది ఒక ఇండీసెంట్ బిహేవియర్ కలిగిన ప్లానెట్. అలాగే చట్టానికి వ్యతిరేకంగా, మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి సాంప్రదాయాలకు విరుద్ధంగా, అలాగే సమాజంలో ఉన్నటువంటి న్యాయానికి, ధర్మానికి, చట్టానికి కొన్ని కట్టుబాట్లు గీసుకోవడం జరుగుతుంటుంది ఒక సమాజం అన్నాక. వాటికి వ్యతిరేకంగా ప్రవర్తించే ప్రయత్నం చేస్తుంటాడు ఈ రాహు. అటువంటి రాహుతో రవి కలియడం వల్ల ఒక విధమైనటువంటి, అంటే గురువుతో రాహు కలిస్తే గురుచండాల యోగం అంటారు. సో దీనికి అంత పేరు మనం పెట్టలేదు, కానీ మొత్తం మీద రాహుతో రవి కలిసి ఈ నెల రోజులు సంచరించడం వల్ల కంపల్సరిగా రాహు కొంత ఆత్మధైర్యాన్ని, ఆత్మబలాన్ని, వివేకాన్ని, సమర్థతని కోల్పోవడం వల్ల మరి ఈ రవి ఏ ఏ భావాలకి ఏ ఏ ప్రాతినిధ్యం వహిస్తుంటాడో వాళ్ళకి ఆయా విషయాల్లో ఒక విధమైనటువంటి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్ రవి కాబట్టి మరి రాహు మరి ఈ రవితో కలయడం వలన ప్రభుత్వ అధికారులకు ఇబ్బంది వస్తుంటుంది. అలాగే మినిస్టర్లకి, ప్రధానమంత్రులకి, ముఖ్యమంత్రులకి ఏదో ఒక అపకీర్తి, ఏదో ఒక అపవాదు, ఇలాంటి ఈ చెడ్డ పేర్లు రావడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అది మరి లోక గోచారం ప్రకారం, అంటే దేశ గోచార ప్రకారం ఈ విధంగా కొంత అపకీర్తి రాజులకి, అధికారులకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి ఒక్కరూ కూడా మరి రాహు సంచారంతో నిమిత్తం లేకుండా ప్రతిరోజు కూడా సూర్యభగవాన్ని ఆరాధన చేయడం వల్ల, సూర్యుడిని పూజించడం వల్ల, ఆదిత్య హృదయం లాంటివి చదవడం వల్ల రవి స్ట్రెంత్ అవుతుంటాడు. రవి ఎంత బలంగా ఉంటే మరి దేశంలో అంత సస్యశ్యామలుగా ఉంటుంది, పరిపాలన చాలా నిజాయితీగా ఉంటుంది, అధికారులు నిజాయితీగా వ్యవహరిస్తుంటారు, విద్యార్థులు చక్కగా చదువుకుంటారు, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతుంటాయి. అందువలన అన్ని గ్రహాల కన్నా రవిగ్రహం చాలా ముఖ్యమైన గ్రహం. ఆ రవిగ్రహాన్ని ప్రతి ఒక్కరూ స్త్రీ పురుష భేదం లేకుండా, పెద్దవారు చిన్నవారు అని భేదం లేకుండా కంపల్సరిగా రవిని ఆరాధించడం వల్ల రవి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఆ చెడ్డ ఫలితాలు జాతకులకి ప్రజలకి రాకుండా ఉండే విధంగా రక్షించబడే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి రవి సంక్రమణం వల్ల ఎటువంటి లాభం కలగబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సింహరాశి వారికి రవి రాశ్యాధిపతి. ఈ కారణం వల్లే సింహరాశి వారు ఎక్కువగా అధికార హోదాని కలిగి ఉంటారు. స్వతంత్రంగా ఏదో ఒక వృత్తి చేసుకుంటూ 10 మందికి ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళు సిటీలో ఉన్న, గ్రామంలో ఉన్న, అడవిలో ఉన్న ఆ రాచరిక లక్షణాలు ఆటోమేటిక్గా ఈ రాశి వారికి ఉండడం జరుగుతుంది. అలాగే సాధారణంగా ఒక అధికారం కలిగినటువంటి కుటుంబంలో జన్మిస్తూ ఉంటారు. ఒక జమీందారీ కుటుంబము, ఒక రాజకీయ వంశము, ఒక ప్రభుత్వ అధికారి కుటుంబంలోనూ జన్మిస్తూ ఉంటారు. చిన్నతనం నుంచి కూడా వీళ్ళకి ఒక అధికార హోదా, అలాగే ప్రభుత్వం యొక్క సౌకర్యాలు, ప్రభుత్వ ధనం తిరిగే యోగం కావడం జరుగుతూ ఉంటుంది. పరిపాలనా రంగం అంటే ఇష్టపడుతూ ఉంటారు. వాస్తవంగా చిన్నప్పటి నుంచి లక్షణాలు అలపడుతుంటాయి. మరి ఈ రాశి వారికి ఏ స్థాయిలో వీళ్ళు అంటే ఒక కౌన్సిలర్ స్థాయికి ఉంటాడా, మినిస్టర్ స్థాయికి ఉంటాడా, ప్రధానమంత్రి స్థాయికి ఉంటాడా, ఐఏఎస్ ఉంటాడా, లేదంటే గ్రూప్ 4లో ఉంటాడా అన్న విషయం మాత్రం కేవలం రవి యొక్క బలాన్ని ఆధారపడి ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఈ జాతకులకి రవి యొక్క ఇంపార్టెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. రవి ఎంత బలంగా ఉండి ఎంత బలమైన గ్రహంతో కలిస్తే జాతకుడు అంత పదవిని పొందే అవకాశం ఉన్నది. అదే రవి ఉచ్చులో ఉన్నటువంటి శని భగవాన్ని కలిసినప్పుడు ఖచ్చితంగా అతను మంచి ఐఏఎస్ అధికారిగా, పొలిటికల్ లీడర్గా మారే అవకాశం ఉన్నది. అలాగే రాహుతో కలిస్తే ఏమవుతుంది, జాతకుడు వెళితే వైద్య వృత్తిలోకి వెళ్ళొచ్చు, లేదంటే ఒక డాను అంటే ఒక స్మగ్లర్ గాను, ఒక డెకాయిట్ గాను మారే అవకాశం ఉంది. లేదంటే ఒక పెద్ద పొలిటికల్ లీడర్గా, జనాన్ని మాయ చేసే వ్యక్తిగా కూడా ఉండే అవకాశం ఉంది. అంటే రాహు ఎక్కడ ఉంటాడో అక్కడ అపకీర్తి, అన్యాయం, మాయ ఇవన్నీ రావడం జరుగుతుంది. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు భ్రమింప చేస్తూ ఉంటారు. ఈ విధంగా రాహుతో రవి కలిస్తే కంపల్సరీగా జాతకుడికి కొన్ని సందర్భాల్లో మంచి హోదా వచ్చినా, తన అక్రమార్జనలో కొన్ని కోట్లు సంపాదించినా చివరికి అది అపకీర్తి పాలై కొంతమంది జైలుకి వెళ్ళడము, కొంతమంది ఏదో విధంగా తను తనువు చాలించడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం అప్పుడప్పుడు పట్టుబడుతున్నటువంటి అధికారులు చూస్తే దీనికి మీకు రాహు ప్రభావం వల్లే ఈ విధంగా చివరిలో ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. మరి అటువంటి సూర్యభగవానుడు ఈ నెలలో అంటే మార్చి 14వ తారీఖు తర్వాత మీనరాశిలోకి ప్రవేశించడం జరిగింది. అంటే మీనరాశి అన్నది సింహరాశి అధిపతి రవికి లెక్కెట్టుకుంటే అది 8వ రాశి అవటం వల్ల ఖచ్చితంగా ఈ నెలలో కొంత అపకీర్తి, కొంత బ్యాడ్ నేము జాతకుడికి లభించే అవకాశం ఉంది. అంటే అక్కడ రాహుతో కలిసి ఉన్నాడు. అక్కడ రాహుతో కలిసి ఒక నెల రోజులు ప్రయాణిస్తాడు కాబట్టి ఈ సమయంలో ఈ సింహరాశి వారు ఏదో ఒక స్కామ్లో ఇరుక్కోవడం కానీ, ఒక అపకీర్తి మీ మీద రావడం కానీ జరిగే అవకాశం ఉంది. లేదంటే ఒక నింద కూడా రావచ్చు. ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ సీజన్ కాబట్టి మీరు ఏదన్నా ఒక పదవి కోసమో, ఒక ఎమ్మెల్యే సీటు కోసమో, ఎంపీ సీటు కోసమో ప్రయత్నం చేస్తుంటే 100% మీ మీద ఏదో ఒక బ్యాడ్ సృష్టించి మిమ్మల్ని అన్పాపులర్ చేసి మిమ్మల్ని ఆ పోటీ నుంచి తప్పించే విధంగా మీ సొంత పార్టీ వాళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. 99% సింహరాశి వారికి శత్రువులు ఎక్కడో ఉండరండి. వాళ్ళ కుటుంబంలోనే వారి చుట్టూనే తిరుగుతూ ఉంటారు. ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు నాశనం చేస్తుందా, ఎప్పుడు ఇతను పదవి సంపాదిద్దాం అన్నటువంటి ఉద్దేశంతో మీ చుట్టూ ఉన్న వాళ్ళే, ఇంకా మీ రక్త సంబంధికులే మీ యొక్క అభివృద్ధికి కారణమవుతారు. ఫర్ the same time మీ యొక్క పతనానికి కూడా వాళ్ళే కారణం అవుతూ ఉంటారు. కాబట్టి కంపల్సరీగా దగ్గర వాళ్ళే శత్రువులు అవుతారు. ఒక విధంగా సింహరాశి సూర్యుడు అధిపతి, సూర్యుడు కుమారుడే శని భగవానుడు. అటువంటి శని భగవానుడు 6, 7 స్థానాలకు అధిపతి. ఇద్దరికి పరమ శత్రుత్వం రావడం జరుగుతుంటుంది. సో ఈ విధంగా అందుకే శని భగవానుడు సూర్య భగవానుడు పరమ శత్రువులు అవడం జరిగింది. పదవి ఇవ్వాలన్నా వాళ్ళిద్దరే ఇవ్వాలి, తీసుకోవాలన్నా వాళ్ళిద్దరే ఇవ్వాలి. కాబట్టి కంపల్సరీగా సింహరాశి వారికి సొంత వారి వల్లే ఇబ్బందులు ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే సంతానం వల్ల, సంతాన సమానులైన వారు కొంతమంది, వీళ్ళు పూర్తిగా సంతానం కాకపోయినా సమానంగా కొంతమంది చూసుకుంటూ ఉంటారు. వాళ్ళ శిష్యులను, వాళ్ళ ఫాలోవర్స్ను, వాళ్ళ అభిమానులను సొంత కొడుకు కన్నా ఎక్కువ చూసుకుంటూ ఉంటారు. వాళ్ళే వెన్నుపోటు పొడిచి తీసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సమయంలో ఈ మార్చి 14 నుంచి ఏప్రిల్ 14 మధ్యలో ఈ సింహరాశి వారికి నమ్మక ద్రోహం కలిగే అవకాశం ఉన్నది.
అదే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ నాయకులు అయితే మిమ్మల్ని ఏదో ఒక కేసులోనో ఏదో ఒక అవినీతిలోనో మిమ్మల్ని ఇరికించి మిమ్మల్ని అన్పాపులర్ చేసే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా ఇది పక్కన పెడితే వ్యక్తిగతంగా ఆరోగ్య సంబంధించిన విషయంలో అనుకోకుండా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఏదైనా హెల్త్ ప్రాబ్లం బయటపడవచ్చు. మరి రవి పితృకారకుడు కాబట్టి తండ్రి గారి కన్నా మీ సంతానానికన్నా ఇబ్బంది రావచ్చు. లేదంటే వాళ్ళు ఏదో ఒక స్కామ్లోనో దేంట్లో ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీగా సింహరాశి వారు ఈ నెలలో సూర్య భగవాన్ని ఎక్కువగా పూజించుకోవడం, వీలైతే దగ్గరలో ఉన్నటువంటి సూర్య దేవాలయాన్ని కానీ అలాగే రామాలయాన్ని కానీ దర్శించడం, అలాగే వీలైతే ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు పారాయణ చేయడం, ఈ విధంగా చేసుకుంటూ అలాగే రాహుగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారి ఆరాధన చేసుకోవడం వల్ల సూర్య భగవానుడు మీ జాతకంలో మీరు ఎంత బలం చేసుకుంటే మీ యొక్క అభివృద్ధి, మీ యొక్క ఉన్నత స్థితి అంత టాప్గా వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యానికి కూడా రవే కారకుడు కాబట్టి మీ ఆరోగ్యం కూడా బాగుపడే అవకాశం ఉంది. కాబట్టి సింహరాశి వారు కంపల్సరీగా ఈ నెలంతా కూడా సూర్య భగవాన్ని ఆరాధన తప్పనిసరిగా చేసుకోవడం వల్ల రాబోయే నెలలో అంటే ఈ ఫిబ్రవరి మార్చి 14 నుంచి ఏప్రిల్ మధ్యకాలంలో వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడతారని ఆశిస్తూ స్వస్తి.